బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార పర్వం జోరందుకున్నటువంటి పరిస్థితి. Janasena పార్టీ అధినేత సొంత నియోజకవర్గంలో మూడు రోజుల పర్యటనను పూర్తి చేశారు. అలానే ఆయన పైన, ఆయనకి వ్యక్తిగత భద్రత పైన కూడా అనేక సందేహాలు ఉన్నాయనేటువంటి ప్రకటనలు కూడా ఈ పర్యటనలో జరిగినటువంటి పరిస్థితి. అలానే పిఠాపురంలో ఏ విధంగా జరిగింది Pawan Kalyan యాత్రలు, తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఇదే సమయంలో కొంతమంది వ్యక్తులు బ్లేడ్లతో తన పైన దాడులు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఆరోపణ కూడా చేశారు. ఎందుకు Janasena పార్టీని, Janasena అధినేతని టార్గెట్ చేసేటువంటి పరిస్థితి ఉందా? నిజంగానే ప్రచార సమయంలో అనేక వర్గాల ప్రజలతో మమేకం అయ్యేటువంటి కాలాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నారా? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఉన్నారు Janasena పార్టీ నాయకురాలు రజనీ గారు, పార్టీ అధికార ప్రతినిధి. రజనీ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఏంటి రజనీ గారు, ఈ ఫీడ్బ్యాక్ ఏంటి? గ్రౌండ్ రిపోర్ట్ పిఠాపురంలో పర్యటన పూర్తయింది. అంటే ఫస్ట్ టైము ఆయన తను అనుకున్నటువంటి మూడు రోజుల కార్యాచరణను పూర్తి చేశారు. గ్రౌండ్లో మీకు వచ్చినటువంటి రియాక్షన్స్ ఏంటి? అలానే Janasena అధినేతకి వచ్చినటువంటి ఆదరణ ఎలా ఉంది?
సార్, ముఖ్యంగా పిఠాపురం వాస్తవ్యుల నుంచి భారీ స్పందన అయితే వచ్చిందండి. ఏదైతే వర్మగారి నియోజకవర్గం నుండి గతంలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసిన వంగా గీత గారి ఆధ్వర్యంలో నుండి whatever it may be ప్రజలందరూ మనకి అక్కడ వాళ్ళు సుపరిచితులేనండి. ప్రజారాజ్యం పార్టీ నుంచి వాళ్ళందరూ పార్టీ అభిమానులు. కొణిదెల గారి కొణిదెల కుటుంబానికి వాళ్ళు కాస్త విజ్ఞతగా వినయంగా ఉండేవారే అని భావించాను. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటేనండి, ఇక్కడ వర్మ గారు Pawan Kalyan గారు కలిసిపోయి ఒక అడుగు ముందుకు వేసి ఆయన మా పార్టీ ఆఫీస్కి మంగళగిరి వచ్చి అన్నయ్య చేతులు చేతులు పట్టుకొని వర్మ గారి ఇంటికి మా అన్నయ్య వెళ్ళి ఇదంతా జనాల్లోకి బాగా ఎక్కుతుంది. వీరిద్దరూ కలిసిపోయారు, మన ప్రయాణం కలిసేనని నిర్ణయించుకున్నారు, తీర్మానించుకున్నారు. బంగారు పల్లెంలో భారీ మెజారిటీ అప్పచెప్తాను బాబు గారు అంటూ వర్మ గారు chandrababu గారికి మాట కూడా ఇచ్చారు. అయితే మన కోవర్ట్లు ఉంటారండి, వైసీపీ కోవర్ట్లు, నిన్ను ఓడించడానికి వంగా గీత కాదు వర్మగారే అని. అంటే మొదటి నుంచి మీరు వినుంటారు, chandrababu గారు మిమ్మల్ని ఓడించేది అదేంటిది Pawan Kalyan గారు మిమ్మల్ని ఓడించేది chandrababu గారే. ఆ మధ్యకాలంలో ఒక సినిమా కూడా తీశారండి, బహుశా నాకు సినిమా పేరు అది గుర్తులేదు కానీ ఒక డైలాగ్ మాత్రమైతే గుర్తుంది. అరే Pawan Kalyan గారిని ఓడించడం ఎలా అంటుంటే chandrababu గారు చెప్తుండే డైలాగ్, ఆయన్ని ఓడించడానికి గొయ్యి ఆయనే తవ్వుకుంటాడు. ఇలాంటి పనికి మాలిన చెత్త డైలాగులు సినిమాల్లో పెట్టుకుంటూ ఈరోజు మాకు తెలుస్తుందండి ఆయన వ్యూహం ఏంటనేది మాకు కొద్దో గొప్ప అర్థమవుతుంది. ఎందుకంటే ఇది రాజకీయం, ఎవడు కూర్చున్న చోటని సింహాసనం ఎక్కలేడు. అలా ఒకవేళ మన నాయకుల్లాగా ఏది మన అధికార పార్టీ నాయకుల్లాగా షార్ట్ కట్టర్లో ఎదిగితే అదేదో పాలి గేమ్ ఒకటి ఉంటుందండి, పాము గరిసి మళ్ళీ వెనక్కి వచ్చి పడతారు. సో దీనికి పునాది స్ట్రాంగ్గా ఉండాలి. ఒక్కసారి ఓడిపోయిన దగ్గరే
అంటే పిఠాపురంలో ఇప్పుడు ఆ పునాది పడింది అనుకోవచ్చు, ఎందుకంటే నియోజకవర్గం మారారు రెండు, ఆ లాస్ట్ టైం రెండు నియోజకవర్గాలు, తర్వాత ఇప్పుడు ఆ రెండు వదిలేసి కొత్త నియోజకవర్గానికి వస్తున్నారు. అక్కడ మళ్ళీ అసంతృప్తి. గత ఎన్నికల్లో Janasena నుంచి పోటీ చేసిన నాయకురాలు వెళ్ళి వైసీపీలో చేరారు, తెలుగుదేశం పార్టీ నాయకులేమో రెబల్స్గా ఉన్నారు. సో ఈ ఈ అరమరికలు, ఈ వివాదాలు ఇవన్నీ కూడా సమస్యపోయి ఒక బలమైనటువంటి సంకేతాన్ని పిఠాపురం ఓటర్లకి Janasena పార్టీ అక్కడ అభ్యర్థి ప్రధానంగా Pawan Kalyan ఇవ్వగలిగారా?
సార్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ సమాచారం అనుకోండి, దాన్ని పూర్తిగా మీకు అందిస్తుంది ఏంటంటే, ఓడిపోయిన వారిని వారు తీసేసుకున్నారు. గెలవబోయే అంటే మీరు ఒకవేళ వంగా గీత గెలుస్తుందేమో అనుకుంటా మేమంటే అప్పట్లో అన్నయ్య పోటీ చేయనప్పుడు అన్నయ్య పోటీ చేయనప్పుడు వంగా గీత గెలిస్తే గెలిచి మీ దగ్గరకు వచ్చేస్తానన్నా, Janasena పార్టీలో జాయిన్ అయిపోతానన్నా అని చెప్పిన మాటలు కొన్ని అంటూ కొంత కొంత మాకు వచ్చే విశ్వసనీయ సమాచారం. ఇప్పుడు అన్నయ్యే వచ్చి పోటీ చేస్తే, సపోజ్ అక్కడ తంగెళ్ళ ఉదయ్ సీని గారు పోటీ చేస్తే,
సో అంటే ఏంటి ఏంటి నిజమా వంగా గీత గెలిస్తే జనసేనలోకి వస్తానని చెప్పి చెప్పారా గతంలో ఏమన్నా?
గతంలో కాదండి, ఆవిడ ప్రజారాజ్యం నుంచి పోటీ చేశారు. తర్వాత రెండు వేల పదిహేడు పదహారులో కూడా Pawan Kalyan గారి పార్టీ ఆఫీస్లో ఆయన కలవడం కోసం ఎదురు చూశారంట. మరి ఎందుకు కలవలేకపోయారో మాకు తెలీదు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే వైసీపీ వాళ్ళందరూ అన్నయ్యతో కండువాలు కప్పించుకోవడానికి వచ్చారు. వైసీపీలో వాళ్ళంటే ఎవరు వాళ్ళు? వంగా గీత మనుషులు. వంగా గీత ఎవరు? మనం వేసిన సైబరాబాద్లో మొక్క. పాప మొక్కకి కొద్దో గొప్ప మన మీద అభిమానం ఉండొచ్చు కదా మేడం గారికి. సో ఏదైతే పాపం వంగా గీతా విశ్వనాథ్ గారు ఆవిడకి కూడా రావాలని ఉందండి, కానీ అక్కడ ఉండే వాళ్ళని బట్టి రాలేకపోతుంది. మీరు రెండు మూడు చాట్ల మీటింగుల్లో చెప్పండి, వంగా గీత గారు సుస్వాగతం, మీరు మా పార్టీకి వస్తే మాకు చాలా బలంగా ఉంటుందని రెండు మాటలు అనండి, వచ్చేసిద్ది. పెద్ద పెద్ద వాళ్లే తెరలెత్తేసి ఈ పార్టీలో ఆ పార్టీలో దూరితే మన పార్టీ అమ్మాయి కాక పక్క అమ్మాయా? ఆ మేమందరం ప్రజారాజ్యం వల్లమే ఆమె చేరిందని వైసీపీలో చేరాం. ఇప్పుడు మేము బయటకు వచ్చాం, ఆమె కూడా బయటికి రాలేక తడవలేక ఆగుతుంది. రెండు మూడు సార్లు మీరు అడిగితే ఆటోమేటిక్గా దూకేసిద్ది. ఇప్పుడు తిక్కలోడా, ఓడిపోయిన దాన్ని నువ్వు అక్కడ తీసుకెళ్తే గెలవబోయే ఆమెను తీసుకొచ్చి మా పక్కన నుంచో పెడితే ఇక పిఠాపురం ఆయన సొంత గడ్డగా మారబోతుంది. ఒక పక్కన దత్తాత్రేయుడు, ఒక పక్కన మా Pawan Kalyan గారు. ఈ రోజు పిఠాపురంలో ఫేమస్ రెండే ఐటమ్స్ అన్నట్టుగా మీరు అందరూ వినుంటారు కదా, ప్రచారంలో భారీ స్పందన వచ్చింది అన్ని పల్లెల నుంచి, అన్ని ఏరియాల నుంచి.
కానీ అంటే ఒకటి అధికార పార్టీ నుంచి కూడా చాలామందిని ఇన్ఛార్జీలుగా, సమన్వయకర్తలుగా, పరిశీలకులుగా నియమించినటువంటి పరిస్థితి. మిగతా నియోజకవర్గాలు అన్నీ ఒక ఎత్తు, పిఠాపురం కాన్స్టిట్యున్సీ ఒక ఎత్తు అనేటువంటి సంకేతం. సో ఈ వ్యూహ ప్రతివ్యూహాలని తట్టుకుని Janasena ముందుకు వెళ్తుందా?
మమ్మల్ని తట్టుకొని వాళ్ళు ముందుకెళ్తారా అని అడగండి సార్.
ఇక్కడ, ఇక్కడ అసలు అధినాయకుడు వచ్చి కూర్చుంటే, ఏదైతే ఆయనే పీట వేసుకుని కూర్చుంటే, అంటే ఒక కొవ్వొత్తి కాంతిలో అది కాలిపోతున్న పురుగులా కనపడతారండి నాకైతే. ఇంకొకటి ఏంటంటే సార్, Pawan Kalyan గారిని ఓడిస్తాను అని అంత స్ట్రాంగ్గా చెప్తున్నారు. ఏంటి వాళ్ళ నమ్మకం? జనబలం అంతా మా పక్షానే ఉంది, మరి ఎలా అని నాకు డౌట్ వచ్చింది సార్. నాకు అందులో ఇంకా గట్టి డౌట్ ఏంటంటే, ఎవడన్నా నేను గెలుస్తానంటాడు పరీక్ష రాయకముందు, నాకు మార్కులు వస్తాయి, వందకి వంద వస్తాయని ఎలా చెప్తాడు సార్? పేపర్ ఏమన్నా లీక్ అయిందా? నాకు అలా భయంగా ఆలోచనగా ఉండేదండి. జగన్ గారు ప్రశాంతంగా ఉన్నా నాకు తుఫాను ముందు ప్రశాంతతలాగే కనపడుతుంది. అందరూ వ్యతిరేకత వచ్చింది, మేము గెలిచేస్తామన్నారు, ఆగండి రా బాబు, జాగ్రత్తగా పనిచేయండి, అతన్ని అన్ని రకాలుగా ఆలోచించాలి, అతని వ్యూహం మనకు అందదు అని అనుకుంటానే ఉంటారండి. నిన్నటి రోజు ఒక వెహికల్ పట్టుబడితే దాంట్లో జగన్ గారికి సంబంధించిన టోపీలు, ఆ బ్యానర్లు, ఈవీఎం మిషన్లు కూడా వచ్చినాయి. కేశవ్ గారు, ఈవీఎం మిషన్స్ అంటే మనం కొంచెం అమాయకులం కదా, ఈవీఎం కనపడగానే Pawan Kalyan గారికి అని గుద్దేస్తాం. ఆ E V M dummy E V M, original E V M వాళ్ళ ఇంట్లో పెట్టుకొని చక్కగా ఫ్యాన్ గుద్దుకొని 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 ఆ ఈవీఎం మిషన్స్ కౌంటింగ్ ఇస్తారు. మనం గుద్దే మిషన్
ఏంటి ట్రైనింగ్ ట్రైనింగ్ ఏమైనా ఇస్తున్నారా, లేదంటే ప్రజల నాడిని తెలుసుకునేటువంటి ప్రయోగంలో భాగంగా అలాంటి ఈవీఎం మిషన్లు తెచ్చారా?
లేదు లేదు సార్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు గుద్దేసుకుంటారు, దాన్నే కౌంటింగ్ పంపిస్తారు. మేమేం చేస్తామంటే అటు ఫ్యాన్ చూడంగానే అయ్యో ఫ్యాన్ గుద్దకూడదు అంటూ గాజు గ్లాస్కి గుద్దుకుంటా కూర్చుంటా ఉంటారు. కానీ మనం ఎటు గుద్దినా ఫ్యాన్కి వెళ్ళిపోయేలాగా పెడతాడేమో కనెక్షను. లేకపోతే మనం ఒకవేళ గాజు గ్లాసుకి గుద్దినప్పటికీ ఇది ఈ మిషన్ డమ్మీ మిషన్స్ ఏమో, ఒరిజినల్ మిషన్స్ వాళ్ళ పార్టీ కార్యాలయంలో ఫ్యాను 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 ఫ్యానే ఫ్యాను గుద్ది మళ్ళీ డౌట్ వస్తుందని మధ్య మధ్యలో Janasena
కానీ అంటే ఎలక్షన్ కమిషన్ అధికారులు, యంత్రాంగం, వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి కదా. ఆల్రెడీ నిన్న ఒక పెద్ద షాక్ ఇచ్చారు, అంతమంది ఎస్పీలని ట్రాన్స్ఫర్ చేశారు, అధికారులను బదలాయించినటువంటి పరిస్థితి ఉంది, ఎన్నికల విధుల నుంచి తప్పించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఈ అబ్జర్వేషన్స్ ఉంటాయి కదా. ఈవీఎం మిషన్స్ ప్రజలకు అవగాహన కల్పించడంలో భాగంగా ఏమైనా తీసుకొచ్చారనుకోవచ్చు కదా.
అవగాహన ఎవరు కల్పిస్తారు సార్? ఎలక్షన్ కమిషనర్ కల్పిస్తారు. రాజకీయాల్లో పోటీ చేసేవాడు ఈవీఎం మిషన్ తీసుకురావచ్చా? ఆ దాన్ని ఇలా గుద్దండి అలా గుద్దండి అని చెప్పాలా? ఈవీఎం అన్న ఈ సంవత్సరమే డౌన్లోడ్ అయిందా? ప్రతిసారి దాంట్లోనే కదా సార్. సార్ ఏదో జరుగుతుంది, ఏదో చేయాలనుకుంటున్నాడు, ఏదో చేయబోతున్నాడు. ఈరోజు ముఖ్యంగా మన టాపిక్ ఏంటంటే బ్లేడుతో దాడులు. అసలు ఇవాళ రోజు మాది ప్రోగ్రామ్ ఉందండి తెనాలిలో, ఏదైతే Pawan Kalyan గారి ప్రోగ్రామ్ వస్తుందని అందరం రెడీ అయిపోయాం. చివరి క్షణంలో ఆయన అస్వస్థతకి గురైనారు, రాలేకపోతున్నారని కబురు వచ్చింది. నిన్న మొన్న రెండు రోజులు బ్లేడు దొంగలు తిరుగుతున్నారు, ఇలాగా గాయపరుస్తున్నారు అంటూ జరిగినటువంటి విషయ సమాచారం.
అంటే ఇక్కడ పెద్ద పెద్ద కత్తులు, ఆయుధాలు అంటే ఇంకోటి ఇంకోటి చెప్పొచ్చు. బ్లేడ్ అనుకోండి, ఆ షేవింగ్ కోసం తీసుకెళ్తే అది పట్టుకుని నన్ను ఎమ్మడి పడ్డారండి. ఇదిగోండి ఈ షేవింగ్ కిట్ ఓ పక్కన ఉంది, బ్లేడ్లు ఓ పక్కన ఉన్నాయి అని ఒకవేళ దొరికినప్పటికీ కట్టుకథలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నటువంటి కొంతవర్గం. ఈ బ్లేడ్ గోల ఏంటి అంటే, రాత్రులు పిఠాపురం హోటల్లో పక్క జిల్లాల వారా లేకపోతే పక్క రాష్ట్రాల వారా రూములు తీసుకుంటున్నారు. అసలు పిఠాపురం వస్తే రూమ్ తీసుకునేవాడు ఎవరు? మహా అయితే గుడికి వెళ్ళడానికి తీసుకుంటాడు. అక్కడ ఏమైనా కంపెనీలు ఉన్నాయా? లేవే. ఎవరైనా ఇళ్ళకి వచ్చిన వాళ్ళు ఉంటే అసలు అది పల్లెటూరు కాబట్టి ఇంకా ఎక్కువ స్వాగతిస్తారు. మరి అర్ధరాత్రి హోటల్లో రూములు తీసుకున్న పక్క రాష్ట్రం వాళ్ళు, పక్క జిల్లాల వాళ్ళు ఎవరై ఉంటారండి? పోనీ వారేమన్నా వంగా గీత గారికి ప్రచారం చేయడానికి వచ్చి అకామిడేషన్ లేక రూమ్ తీసుకున్నారు అనుకోండి, పక్క రాష్ట్రాల వాళ్ళతో ఏం పనండి? ఆ జిల్లా వాళ్ళు వస్తారు, మన మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు పంపించిన పంచాయతీ వర్గం వస్తారు. మా అయితే మా ముద్రగడన్న ఉప్మా పార్సిల్ కట్టుకుని ఆడి నుంచి ఇక్కడికి వస్తారు, అప్ అండ్ డౌన్ చేస్తారు దగ్గరలోనే కాబట్టి. వీళ్ళంతా కాకుండా పక్క రాష్ట్రం వాళ్ళు అర్ధరాత్రులు రిక్కీలు చేయడం ఏంటి? పట్టపగలు ఈ క్రౌడ్లో వచ్చేయడం ఏంటి? సెక్యూరిటీ వాళ్ళని గాయపరుస్తుంటే, అంటే ఇలా చేతులు పట్టుకొని అన్నయ్య వెళ్ళే దారికి వెళ్ళనిస్తారు, ఈ చేతుల మీద గాయపరుస్తుంటే ఈ చెయ్యి ఇలా పక్కకు తీస్తారు, వెంటనే అసలు వాడు వచ్చి అవతల నాయకుడిని గాయపరుస్తాడు. అంటే ఇక్కడ బలమే బలమే Pawan Kalyan గారు. Pawan Kalyan గారికి ఏదైనా జరిగితే chandrababu చేశాడు, చేయించాడు అని మళ్ళీ ఒక వర్గం. ఈ అంతా కోణంలో మా మా అభిమానులకు అసలు ఏం చేయాలి, మేము యువతలోడికి చేయాలా, అవతలోడికి చేయాలా, మా నాయకుడికి బాగలేదు, మా నాయకుడికి ఇబ్బంది జరిగింది అంటూ మేము తండోపతండాలుగా అసలు ఎవరు దొంగ అనేది తెలియదు. మీకు తెలిస్తే వంగవీటి రంగా గారు చనిపోయినప్పుడు కూడా టీడీపీ మీద వేస్తారు. అసలు టీడీపీ చేశారా, పీసీసీ అధ్యక్ష పదవి కోసం రాజశేఖర రెడ్డి గారు చేశారా? కడపలో వార్ పర్మిషన్ లేకుండా బాంబులు ఎట్లొచ్చినాయి? బాంబులతో జరిగిన దాడులు, కత్తులతో జరిగిన దాడులు, వీళ్ళకేమో నేర నేరకోణం లేదు, వాళ్ళేమో నేరస్తుల్లోనే. సో ఈ ఆలోచించుకునే గ్యాప్లో రాష్ట్రం విధ్వంసం జరిగిపోతుంది. సో టార్గెట్ చాలా గొప్పగా ఉంటుంది.
కానీ ఒకటంటే Pawan Kalyan గారు జనంలోకి వెళ్ళేటువంటి సమయంలో భద్రత ఏర్పాట్లు లేదా ఆయన వ్యక్తిగతంగా కొంతమంది సిబ్బందిని పెట్టుకున్నారు, భద్రత ఏర్పాట్ల విషయంలో ఒకవేళ థ్రెట్ ఉందనుకుంటే, ఎందుకంటే గతంలో కూడా రెక్కీ జరిగిందన్నారు, రాయలసీమ పర్యటన సమయంలో కాన్వాయ్లోకి ఒక వెహికల్ దూసుకొచ్చిందన్నారు, ఇంటి దగ్గర రెక్కీ చేశారన్నారు, సో ఈ బయట ఎక్కడో ఒక సుపారీ ఇచ్చారు, విదేశాల్లో దీనిపైన అగ్రిమెంట్ జరిగింది, ఇవన్నీ చాలా వ్యవహారాలు ఇప్పటివరకు ప్రచారంలోకి వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ Pawan Kalyan గారి వ్యక్తిగత భద్రతని ఒక బ్లేడ్ బ్యాచ్ లేదా బ్లేడ్ గ్యాంగ్ ఎవరో చొరబడి ఆయన గాయపరచాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఇది ఒక రాజకీయ ఆరోపణగా ఎందుకు చూడకూడదు?
లేదు సార్, మీరు గమనిస్తే స్థానిక ఎన్నికల్లో బయటకు వచ్చి చేసింది Janasena.
ఈసారి ఎలక్షన్లో నిలబడేది, గట్టిగా పోరాడేది జనసైనికులు. టీడీపీ వర్గం చాలా దృఢంగా, బలంగా ఎక్కడెక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు ఎలా వేయాలి, బూత్ లెవెల్ మేనేజ్మెంట్ అంతా చూసుకొని బయటకు వస్తుంది. వాళ్ళకి ఏ నష్టం జరగకుండా కాపు కాసేవాడే జనసైనికుడు. వీళ్ళిద్దరు న్యూట్రల్గా పనిచేసినప్పుడు సెంట్రల్ కొద్దో గొప్ప ఇచ్చే సపోర్టు, ఈ కలెక్టర్ని ఐపీఎస్ని మార్చడం వల్ల కొంత ప్రజాస్వామ్యం నడుస్తుంది. ఇంత గ్రౌండ్ వర్క్ జరుగుతున్నప్పుడు మీరు గమనిస్తే chandrababu గారు జగన్ నిన్ను ఓడిస్తానంటారు, Pawan Kalyan గారిని నిన్ను తొక్కేది నేనే జగన్ అంటూ సవాల్ విసురుతారు. ఆ ప్రౌడ్నెస్, ఆ యాంగ్రీనెస్ కేవలం ఆయన దగ్గర మాత్రమే ఉంది. ఇప్పుడు ఇప్పుడు రంగా గారి చావుకు కారణం ఏంటండి? ఆ అగ్రెసివ్నెస్. ఆయన గట్టిగా నిలబడతాడు, నువ్వెంత అని అడుగుతాడు. నువ్వెంత నువ్వెంత బా రంగా గారు ఎంత హైట్ ఉంటారు? ఆరు అడుగులు ఉంటారా? భారీ పర్సనాలిటీ లేదు కదా. అతి కొద్ది మనిషి రాష్ట్రాన్ని శాసిస్తుంటాడు, ఎలక్షన్స్ని శాసిస్తుంటాడు, భారీ పార్టీలకి ఢీ కొడుతుంటాడు, అధికార పార్టీని నిజంగా ఒక రకంగా ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేస్తాడు. సో ఇటువంటి పరిస్థితుల్లో కేవలం యాజ్ is Pawan Kalyan గారు కూడా మాకు అదే యాంగిల్లో కనపడుతుంది. ఈ టైంలో అసలు నా మనసు కనిపిస్తుందండి, పిఠాపురం ఎమ్మెల్యే కంటే కడప ఎంపీగా తీసుకొని ఆయన నేషనల్ ప్రోటోకాల్ అంటే ఎంపీకి ఉండే ప్రోటోకాల్ సెక్యూరిటీతో ఉంటే ఆయన ఎక్కువ శ్రేయస్కరంగా ఉంటాడు అని. ఇవాళ కాకపోతే జనాల్లో రేపైనా తిరగాలి. ఆయనకి ఏదైనా ఇబ్బంది జరిగితే ఇక మా పార్టీ ఉండదండి.
కానీ అంటే సెక్యూరిటీ పరంగా ఇబ్బందులు ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి కానీ స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు అనుకున్నాడు, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ రిక్వెస్ట్ పడి ఈ మధ్య లోకేష్ గారికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పని సెంట్రల్ ఆఫీసర్స్ ఇచ్చినటువంటి డైరెక్షన్స్తో ఆయనకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కల్పించాలని డిసైడ్ చేశారు.
ఆయన
సో Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీ పర్సన్, ముఖ్యంగా కూటమి ఏర్పాటు కావడం వెనక కూడా ఆయన పాత్ర చాలా కీలకమైంది.
ఎస్
అలాంటప్పుడు భద్రత ఎందుకు తీసుకోకూడదు? ఆ భద్రత తీసుకోకుండా కేవలం వ్యక్తిగత భద్రతా సిబ్బందిని పెట్టుకోవడం వల్లనే ఇలాంటి సమస్యలు పదే పదే ఎదురవుతున్నాయేమో అని అనిపించడం లేదా?
హండ్రెడ్ పర్సెంట్ భద్రత ఏర్పాటు జాప్యంలోనే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుందండి. మాకు అడుగడుగునా మాకు ఎప్పుడు రంగా గారే గుర్తొస్తున్న మూమెంట్ అండి. ఆయనకు కూడా పీసీసీ అధ్యక్ష పదవి ఒక వారం పది రోజుల్లో వస్తుందని అక్కడ ఏదో ఢిల్లీలో ఉండే శంకర్ శివశంకర్ గారు ఎవరో ఉంటారు అని ఆయన ఇచ్చే టైంలోనే ఒక టెన్ డేస్ గ్యాప్లోనే ఈ ఘటన జరిగిపోయింది. అక్కడ ఆంధ్ర రాష్ట్ర పోలీసులు సరైన ప్రొటెక్షన్ ఇవ్వలేదని అప్పుడున్న టైంలో హోమ్ మినిస్టర్ కొడాలి గారిని కూడా సస్పెండ్ చేసినట్టు అరుణంలో ఎన్టీ రామారావు గారు ప్రభుత్వంలో సస్పెండ్ చేశారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే వ్యక్తిని నష్టపోకూడదు, మళ్ళీ రాడు రాబోడు, చాలా కేర్ఫుల్గా ఉండాలి సార్. ఏదైనా Pawan Kalyan గారికి చిన్న ఇబ్బంది జరిగితే ఇక ఏ పార్టీలు ఉండవండి. అసలు ధైర్యం చేసి ఎవ్వరూ బయటికి రాలేని పరిస్థితి. ఆయనే ఈరోజు యుద్ధానికి ఆయుధం. ఆ ఆయుధాన్ని సంధించబోయేది chandrababu గారు. chandrababu గారి చేతిలో ఉండే ఆయుధం Pawan Kalyan గారు. ఆయుధాన్ని కాపాడుకుని యుద్ధం చెయ్యాలా? ఆయుధాన్ని జార విడుచుకుంటే యుద్ధం ఎలా చేస్తారు?
సో ఆయుధానికి ప్రత్యేక ప్రొటెక్షన్ ఉండాలి, సరైన పదును ఉండాలి, అప్పుడు యుద్ధం గొప్పగా జరుగుతుంది. సో నాకు తెలిసి
సో ఎన్నికల కమిషన్కి ఏమైనా ఫిర్యాదు చేస్తారా దీని మీద? ఈ బ్లేడ్ వ్యవహారాలు కానీ అక్కడ జరుగుతున్నటువంటి, ఇప్పుడు అసలు Pawan Kalyan గారు ఎందుకు సిక్కారు? ఏమైనా రీజన్ ఉందా? ఈ పర్యటనల ప్రభావం అనుకోవాలా లేదా వేరే ఏమైనా రీజన్ ఉందా? కొంతమంది రకరకాలుగా అంటున్నారు, ఏవో అటాక్స్ జరిగినాయి, లేదంటే ఏదో ప్రయోగాలు జరుగుతున్నాయి, అందుకనే ఆయన ఇబ్బంది పడుతున్నారు, ఆయనకి ఫీవర్ వచ్చింది అంటున్నారు. ఏంటి అసలు అనారోగ్య సమస్య ఏంటి? ఒక షెడ్యూల్ ఇచ్చారు పన్నెండో తారీఖు వరకు, ఇప్పుడు సడన్గా తెనాలి పర్యటన రద్దయింది, ఏం జరుగుతుంది?
సార్, కేరళలో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చంపడానికి ఒక ఆయుధాన్ని వాడాడు. ఏంటంటే గోరు. ఆ గోరులో భయంకరమైన పాయిజన్ ఎక్కించుకున్నాడు. అందరూ అతను ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టు, అతను వస్తున్నాడని అందరూ స్వాగతం పడుతూ చేతులు పడతారు. అతన్ని చంపే ప్రయత్నం కోసం ఇతను గట్టిగా చేతులు పట్టుకొని ఆ గోరుతో ఇలా గీకాడు. దాంట్లోంచి పాయిజన్ లోపలికి పోతుంది. అంత అంత చిన్న పాయిజన్లోకి ఒక మనిషి ఎలా చనిపోతాడు అంటే చనిపోడు, అస్వస్థతకు గురవుతాడు. తద్వారా మొత్తం మెడికల్ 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 మీద జరుగుతూ ఉంటుంది. చివరాఖరికి కొలాప్స్ అవుతారు. అది స్లో పాయిజనా, ఇంకొక పాయిజనా, కెమికల్ లోపలికి పంపిస్తారా, అది ఏ రకంగా పని చూపిస్తారు, నోట్లోంచి మాటల ద్వారా పంపిస్తారా అంటే వాళ్ళ ఒక స్ప్రెడ్డింగ్ అనమాట. ఇదంతా ఒక కెమికల్ చర్యలు కొన్ని జరుగుతుంటాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏవైనా జరగచ్చండి. అధినాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మూడు పార్టీలకి ఉందండి. మూడు పార్టీల కార్యకర్తలకు ఉంది, అధినాయకుడికి ఉంది. సో నాకు తెలిసి మోడీ గారు ఇది దృష్ట్యా పెట్టుకొని కొంచెం ప్రొడక్షన్ పెంచితే ఆయన, ఎందుకంటే అన్ని పల్లెల్లోకి తిరగాలి, అందరి ఇళ్ళకి వెళ్ళాలి, అందరికీ చేతులు పట్టుకోవాలి, అందరి భుజాల మీద చెయ్యేసి ఫోటోలు దిగాలి. ఇంత దగ్గరికి మా అధినాయకుడు చాలా రేరండి మీరు గమనిస్తే. అంటే మాతోనే ఒక్కసారి ఫోటో దిగారండి, నాకు సర్టిఫికెట్ ఇస్తా. ఇంతవరకు జీవితంలో నేను ఆయన మళ్ళీ ఫోటో కానీ ఆయన ఇంత దగ్గర కానీ ఎప్పుడు చూడలేదు. రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన మాకై మా దగ్గర ఉండేది పాపం బౌన్సర్సే, వాళ్ళకి కుటుంబాలు బిడ్డలు భార్యలు ఉన్నారు పాపం, అంటే ఒక భార్యలండి, భార్య ఉన్నారు. సో వాళ్ళ కుటుంబాలు వాళ్ళకు ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ప్రాణత్యాగం ఎంతవరకు చేయగలుగుతారు? వాళ్ళ ప్రాణానికి కూడా రక్షణ ఉండాలి కదా.
సో ఇదేమన్నా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తారా ఈ ఈ పరిణామాల మీద కానీ, ఆయన అస్వస్థత మీద కానీ, ఏమైనా రిపోర్ట్ కానీ హెల్త్ బులెటిన్ కానీ రిలీజ్ చేస్తుందా Janasena పార్టీ?
సో చెయ్యాలి, చేయాలి సార్.
ఎందుకంటే పన్నెండు రోజులు షెడ్యూల్ ఇచ్చారు, ఇప్పుడు తెనాలి పర్యటన రద్దయింది అంటున్నారు, తదుపరి పర్యటనల పరిస్థితి ఏంటి? దీని మీద ఏమైనా క్లారిటీ ఉందా?
సార్ తెనాలి పర్యటన చాలా ఇంపార్టెంట్ సార్. ఆయనకి ఏటూగా అంటే మాకు మెయిన్గా కీలక వ్యక్తి టూ నెంబర్లో ఉండేటటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. ఆయన గెలవడం కోసం ఇతను అంటే మా సార్ వచ్చి ప్రచారం చేయడానికి అనేది చాలా ఇంపార్టెంట్ షెడ్యూల్. ఎంతో పెద్ద ఇబ్బంది అయితే తప్ప దాన్ని క్యాన్సిల్ చేసుకోరు. ఆ ఎంతో పెద్ద ఇబ్బంది ఏం జరుగుతుంది? ఎందుకు మనిషి కూడా చాలా డల్ అయిపోయారు. మాకు జనాల్లో తిరుగుతుంటే ఆయన ఫేస్లో గ్లో లేదండి.
ఎక్కడో బాగా లోగా ఉన్నట్టుంది, నీరసంగా ఉన్నట్టుంది, ఎండలకి వానలకి. ఆయన నాకు కష్టపడుతుంటే నాకు అనిపించిద్దండి, వద్దన్నా ఎంపీగా పోటీ చేయన్నా, క్యాబినెట్ మినిస్టర్ అయిపో అన్నా, సెక్యూరిటీగా ఉండన్నా, నువ్వేదో ఒక మూల బాగుంటే చాలన్నా, ఇలా జనాల్లో తిరగాల్సిన పని లేదు, నువ్వు ఉన్నావన్న ధైర్యంతో మేము ఇక్కడ కాళ్ళు ఎగరేస్తామన్నా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలా, హ్యాపీగా ఉండాలా, ఎక్కువ కాలం ఉండాలా. ఇలా జనాల్లో తిరుగుతూ ఇతను అవతల వాడిని తక్కువ అంచనా వేయడానికి లేదు కాబట్టి ఆయన సెక్యూర్ ప్లేస్లో ఉంటే బాగుంటుంది ఒక క్యాబినెట్ స్థాయిలో అనుకుంటాం. కానీ ఆయన నేను జనాలతోనే ఉండాలని కోరుకుంటాడు కాబట్టి ఇక మనం ఏం చేయలేం sir. Anyway election commissioner protection ఇవ్వాలి, ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అన్ని పార్టీల వరకు ఉంది. ఆయనకి ఏ ఇబ్బంది జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై Janasena.
Right, thank you Rajini గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది Pawan Kalyan పర్యటన పిఠాపురంలో అర్ధంతరంగా, అంటే మొదట అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే పూర్తయింది. కానీ ఆయన తదుపరి యాత్రలన్నీ కూడా ఆగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టడం, అలానే తన చుట్టూ ప్రచారంలో భాగంగా జరుగుతున్నటువంటి వ్యవహారాలు కూడా Pawan Kalyan ఇబ్బంది పెట్టాయనేటువంటిది Janasena పార్టీలో అంతర్గతంగా వస్తున్నటువంటి డిస్కషన్. నిజంగానే ఇందులో సీరియస్ ఎలిగేషన్స్ ఉన్నాయనేటువంటి మాట Janasena పార్టీ నాయకులు చెప్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద స్పందించాలనేటువంటి విజ్ఞప్తి చేస్తున్నారు. సో నెక్స్ట్ టూర్ షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతుంది అనేది Pawan Kalyan కోరుకున్న తర్వాతే, ఆయన కోలుకున్న తర్వాతే క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.